విషయాల్ని మనం తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా నిన్న మనం ఒక గీతాన్ని పూర్తిగా పాడుకొని మరొక గీతాన్ని సగంలో ఆపుకున్నాం. ఆ గీతం ఇసుమంత నీ ప్రేమ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, అదొకటి. తర్వాత నిదురించే ఓ జీవ, ఈ రెండు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం బాబా మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడు ఆ పాట ఒకసారి శ్రీను పూర్తిగా పాడతాడు, అది వినండి. ఆ తర్వాత మనం రెండవ పాటలోకి వెళదాం. అవతార్ మెహర్ బాబా కి జై. శ్రీను.
అవతార్ మెహర్ బాబా की జై. ఇసుమంతని ప్రేమ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే. ఇసుమంతని ప్రేమ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే. పరిపూర్ణ పరబ్రహ్మ పరమాత్మవై పరిణామ జగమెల్ల పాల్యంపగా పరిమిత స్థూల దేహము దాల్చిన మెహర్ పురుషోత్తమా. ఇసుమంతని ప్రేమ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే. నిరకార నిర్ద్వంద్వ స్థితిలోనని నిజ రూపుగనలేని నిఖిలాందుల కృప చూపి నిన్ను జూచే వరమీయవా మెహర్ పురుషోత్తమా. ఇసుమంతని ప్రేమ ప్రసరించిన ఎనలేని అనుభూతి కలిగేనులే, జన్మ తరించులే.
విభజోపగారాని కృపా సాగరా అలలెల్ల నీలోనే మెలిగేనులే. తడబాటు సడలించి భ్రమ బాపవా మేహర్ పురుషోత్తమా. ఇసుమంత నీ ప్రేమ ప్రసరించెనా ఎనలేని అనుభూతి కలిగేనులే. జన్మ తరించులే, జన్మ తరించులే.
This call is now being recorded.
అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా ఈ పాట బాబా యొక్క అనుమతితో నిన్న పూర్తిగా సాహిత్యపు లోతులు చెప్పుకున్నాం. అంటే పూర్తిగా అంటే అవుటర్ స్ఫియర్, ఇన్నర్ స్ఫియర్ అని రెండు ఉంటాయి గీతానికి. అవుటర్ స్ఫియర్ లో పూర్తిగా తెలుసుకున్నాం, ఇన్నర్ స్ఫియర్ లోకి వెళ్ళలేదు. ఇక దాని తర్వాత ఈ పాటను కంటిన్యూ చేస్తూ నిదురించే ఓ జీవ కదలిరా అదనిది విడబోకోయి. అసలు ఆ కూర్పు, ఆ అక్షరాల కూర్పు ఆయనకి ఒక దండ మనం మన చేతులతో కుట్టాలి అని అనుకున్నప్పుడు ఎలాగైతే జాగ్రత్తగా కుడతాము, అలా బాబ్జీ చేత అక్షరం అక్షర పూమాలని చక్కగా కూర్చు కూర్పించాడు ఆయన. నిదురించే ఓ జీవ, మొత్తం ప్రాణం ఉన్న జీవులన్నిటికీ వర్తిస్తుంది ఇది. అందులో మానవులకి ఎవరైతే పరిణామ క్రమంలో ఏడు దశలు దాటి వికసించే చైతన్యంతో వెలుగుతూ ఉన్నారో వాళ్ళకిది ప్రత్యేకించి వర్తిస్తుంది. మనం తెలివిగా ఉంటూనే నిద్రపోతూ ఉన్నాం, అది మనకు తెలియదు, ఆయనకు తెలుసు. కనుక ఆయన తట్టి మనకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాడు. తరుణం వచ్చింది కూడా, తరుణం వచ్చింది, విడిచిపెట్టుకోవద్దు సుమా అని అంటున్నాడు. అరుదించనదే అవతారు
అవతారుడు మనం మచ్చలు మసలెను
మచ్చను ఆ అప్పీల్ చూడండి, అప్పీల్ ఎలా ఉంది చూడండి. అవతారుడు మన మధ్యకి వచ్చాడు. మన మధ్యని ఆయన మనతో పాటు కలిసి తిరిగాడు. ఒక్కసారి కలుపు చూడు, కళ్ళు తెరచి చూడు, ఆయన ఏమిటి, ఆయన స్టేటస్ ఏమిటి? ఆదియు అంతము లేని సనాతన సర్వోత్తముని స్వరూపముతో.
లేని
ఆది అంతం లేనివాడు. మనం ఆ ఆకారాన్ని చూసి దానికి ఆది అంతం ఉందనుకుంటున్నాం. అక్కడ అది ఆకారం కాదు, నిరాకారం. మన కోసం ఆ పరిమిత ఆకారాన్ని ధరించి వచ్చాడు. కానీ యథార్థానికి దానికి ఆది అంతం లేదు. ఆయన సనాతనుడు, సర్వోత్తముడు. ఆ సనాతన సర్వోత్తమ స్వరూపం మనకు తెలియదు. మనం మనకి మనం భక్తులుగా లేదా ప్రేమికులుగా మన మనకి మనమే కన్ఫర్మ్ చేసుకొని సంతృప్తి పడిపోతూ ఉంటాం. కానీ ఆ సంతృప్తి బాబ్జీ పడలేదు. ఆయన హృదయం తల్లడిల్లిపోయింది. నేను దాచెనో మోహన రూపము మేహిర్ నామ సుధాయి. మోహన రూపం, సమ్మోహన రూపం, సర్వోత్తమ స్వరూపం, సత్యస్వరూపం, అటువంటి రూపం శరీరాన్ని ధరించింది అంటాడు. మనం అలా ఎప్పుడైనా బాబాను అనుభవించామా? ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి, ఎవరైనా అలా అనుభవించారేమో. అంచేత అది ఆ రూపం ఎంత సమ్మోహనమో మోహనమో, ఆ శరీరం కూడా దానికి ఇవ్వబడినటువంటి లేదా పొదగబడినటువంటి ఆ నామం కూడా సుధ, అమృతం, అమృతతుల్యం. అంచేత మనం తెలుసుకోవలసింది చాలా ఉండగా తెలిసిపోయింది అన్న అమాయకత్వంతో బతుకుతూ ఉన్నాం. ఇక రెండవ చరణంలో బాబా అంటున్నారు, అంటే ఆంచేత అనిపిస్తున్నాడు, అణువణువునత వసించుచును విశ్వము నేలే ప్రభువు. నీకు హెచ్చరిస్తుంటాయి. అణువణువున తా అంటే మెహర్ బాబా. అణువణువున తా వసించుచును విశ్వము నేలే ప్రభువు. విశ్వాన్ని అనుక్షణం కూడా పరిపాలిస్తున్నాడు ఆయన. ఆ సంగతి మనకు తెలియదు. లోకోద్ధరణకు లోకేశ్వరుడే మానవుడై మహి వెలసెనుగా. లోకాన్ని ఉద్ధరించడానికి, లోకాన్ని ఆబ్లిక్ లోకాలను, చతుర్దశ భువనాలను పాలన చేయడానికి ఆయన లోకాలన్నిటికీ ఈశ్వరుడు కనుక సామాన్య మానవుళ్ళ ఈ భూమి మీద అవతరించాడు ఆయన. సంకుచితాత్మతో వంచనగాక, సంకుచితాత్మ, సంకుచిత ఆత్మ, చక్కటి పదాలు వాడాడు ఆయన. నిజంగా ఆయన్ని అనుక్షణం కూడా నేను తలుచుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా ఒక గానాన్ని గానం చేసేటప్పుడు ఆ గాయకుడిని కానీ గుర్తుంచుకోకపోతే వాడంత కృతజ్ఞుడు ఈ ప్రపంచంలో ఇంకొకడు ఉండడు. ఆ కూర్పు, ఆ నేర్పు అంచేత సంకుచిత ఆత్మతో ఇక్కడ చిన్న విశేషం ఉంది. ఆత్మలో సంకుచితత్వం ఉండదు, ఇంకే తత్వం ఉండదు, అది చాలా పరిశుద్ధంగా ఉంటుంది. కానీ ఇక్కడ సంకుచిత ఆత్మ అన్న పదం మనకి వర్తింపజేశాడు బాబ్జీ. ఎందుకు అలా మనకి లోపల ఆత్మ ఉన్నది కదా.
ఆ ఆత్మ అది పనిచేయట్లేదు. ఎందుకంటే మనసు పని ఆగితే తప్ప ఆత్మ పనిచేయదు. అందుచేత మన ఆలోచనలన్నీ పరిశుద్ధంగా ఉండవు. మనం ఎంత మంచి బట్టలు కట్టుకొని, ఎంత ఆ బయటికి బాహ్యంగా ఎన్ని రకాలైనటువంటి పనులతో మనం పరిశుభ్రంగా ఉండాలని ఆలోచించినా నామస్మరణతోనే మన యొక్క దేహం పునీతం కావాలి. నామస్మరణతో ప్రక్షాళన అయినటువంటి దేహానికి ఈ నీళ్లు కానీ లేదా ఇంకేది అక్కర్లేదు ప్రక్షాళన చేయడానికి. అందుకే వస్తువులు మనకు ఉదాహరణగా చూపించాడు బాబా. ఆరవ భూమికలో ఉన్న వస్తువులంతా కూడా వాళ్ళు మొదటి భూమి గురించి ఆరవ భూమికి వరకు కూడా ఇదివరకే దైవ నామంతో పూర్తిగా ప్రక్షాళనైన శరీరంతో ప్రయాణం చేస్తూ ఉంటారు వాళ్ళు. కొన్ని రహస్యాలు చెబితేనే అర్థమవుతాయి, చెప్పకపోతే అర్థం కాదు. అందుచేత నువ్వేటేమో, నువ్వు భౌతిక ప్రపంచంలో మాయ నడుమ, ద్వంద్వాల నడుమ, దురదృష్టకరమైనటువంటి అరిషడ్వర్గం నడుమ, మోహం నడుమ నీ జీవితాన్ని పూర్తిగా సంకుచితం చేసుకున్నావు. అంచేత దాంతో నువ్వు అటువంటి ఆ దేహంతో, అటువంటి ఆ మనసుతో, అటువంటి ఆ ఆత్మతో వంచనగాక స్థిరచిత్తముతో గనుమా. ఆయన ఏమిటి ప్రతి అక్షరం కూడా తూచి ఆచి తూచి వేసాడు. అందుచేత స్థిరచిత్తం, ఊగిసలాడకూడదు. ఇప్పుడు ఈ సహజీవన కార్యక్రమంలో అటు బాబా యొక్క అవతార తత్వాన్ని, చరిత్రని, ఆయన ప్రేమ ప్రియ వచనాల్ని, అందులో ఉన్న అంతరార్థాన్ని, రహస్యాల్ని కూడా ఆయన తెలియజేస్తున్నాడు మనకి. కనుక మిగిలిన జీవితంలో చెప్పబడుతున్న ఈ విషయాలకు ప్రాధాన్యత ఇచ్చి జీవనంగాన్ని సాగిస్తే మన జీవనం అద్భుతమైపోతుంది. సంకుచితాత్మతో వంచనగాక స్థిరచిత్తముతో గనుమా.
మనలో చాలా మంది గీతాలు ఆలాపన చేస్తున్నప్పుడు అటు చూడడం, ఇటు చూడడం, సైగలు చేసుకోవడం, ఏదైనా ఒకవేళ తప్పు వస్తే నాలిక కరుచుకోవడం చిన్నపిల్లల్లాగా చేస్తూ ఉంటారు. అది ఎందుకు జరుగుతుందో చెప్పనా? ముందుగా మనం ఏదైతే గానం చెయ్యాలి అనుకుంటామో ఆ పాటని ప్రిపేర్ అవ్వము. మహామహాగాయకులు కూడా ప్రిపేర్ అయ్యి స్టేజ్ మీదకి వెళ్తారు. తెలుసునా మీకు? ఇది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. మహాగాయకులతో తిరిగాను నేను. వాళ్ళు వాళ్ళకి సౌండ్ ప్రూఫ్ రూమ్స్ ఉంటాయి వాళ్ళ ఇళ్లలో. ఆ రూమ్లోకి వెళ్ళిపోయి ఒక గీతాన్ని కనీసం ఇరవై ముప్పై సార్లు సాధన చేస్తారు. మనం చెయ్యం. చేయడానికి మనకి సబ్జెక్ట్ ఏది? అందుకే ఇప్పుడు సబ్జెక్ట్ చెప్పిస్తున్నాడు మీకు. ఈ సబ్జెక్టు డైజెస్ట్ అయితే పాడినప్పుడు గొప్ప జాగ్రత్తగా పాడతాం. అందుచేత ముందుకెళ్తున్నారు బాబా. మాయా జాలపు వాంఛలలో పడి ప్రియతము నెడబాయకుమా. ఎంత అర్పిస్తున్నాడో చూడండి. ప్రపంచమంతా మాయ నిండిపోయింది. ఆ మాయ మనలో కూడా నిండిపోయింది. నిండిపోవడమే కాదు, పడిపోతుంది. అందుచేత మాయా జాలపు వాంఛలలో పడి, వాంఛలు అంటే ఒక్క మనకు వచ్చేటటువంటి సంస్కారయుతమైనటువంటి కోరికలే కావు. మనలో ప్రేమని, ప్రేమ కరువైన ప్రతి ఆలోచన వాంఛే. ప్రేమ లేని ప్రతి కార్యం కూడా వాంఛతో చేసిందే. అందుచేత మాయాజాలపు వాంఛలలో పడి ప్రియతము నెడబాయకుమా. ఆయన భయపడ్డాడు, మనం ఎక్కడ విడిచిపెట్టేస్తామేటో అని. మాకు భయం లేదు. బాబ్జీ భయపడుతున్నాడు. ఆయన ఆత్మ ఎక్కడుందో కానీ ఇప్పటికీ భయపడుతుంది, విడిచిపెట్టేస్తామేటో అని. అంచేత ప్రియతమ ప్రియతము నెడబాయకుమా, జపతప నియమము పాటింపకయే ప్రేమకు బానిస అవును సుమా.
మనకేం అక్కర్లేదన్నారు బాబా. ఇప్పటి వరకు ఆధ్యాత్మిక మార్గంలో ఏ కర్మలు మనం చేయక్కర్లేదు, మనకంత స్వేచ్ఛ ఇచ్చాడు. అంచేత అదేమి మనం చేయ చేయాల్సిన అవసరం లేదు గనక ప్రేమకు బానిసలు అయిపోవాలా. ఆయన ప్రేమకి మనం బానిసలు అయిపోవాలా. కేవల మోక్ష కాంక్షతో ప్రేముడి ప్రభు పద సేవలో మనోమా కావాలి మనకి. ఈ మానవాత్మ ఆ దివ్య ఆత్మలో విలీనం కావాలి, అదే మోక్షం. ఆ ఒక్క వాంఛతో, ఆ ఒక్క తీవ్రమైనటువంటి తపనతో నువ్వు ప్రభు పదసేవలో ఉండు అంటాడు. అంటూ లాస్ట్ అంటాడు చూడండి, ఆసన్నమయే ప్రభు దివ్యవాణి వినిపించే శుభ తరుణం. ఎలాగా భూతకాలాన్ని కూడా ఆయన ఊహిస్తున్నాడో నాకు తెలియదు. ప్రభు దివ్యవాణి, డివైన్ వాయిస్, అది వినిపించే సమయం దగ్గర పడింది అన్నాడు. దాని గురించి మాట్లాడాలంటే మనం చాలా వివరాలు మార్చుకోవాలి, మాట్లాడుకోవాలి. ఇప్పుడు దాన్ని నేను టచ్ చేయను. ఆ డివైన్ వాయిస్ ఏదైతే ఉందో అది వినిపించే సమయం ఆసన్నమైంది. వీనుల కాధ్వని వినిపించదుగా హృదయ కవాటము తెరువగదో. ఎంత అద్భుతంగా రాశాడండి. నా కళ్ళల్లో ఉన్నాడు ఆయన, నమ్మండి. మన చెవులకి ఆ ధ్వని వినబడదట, డివైన్ వాయిస్. హృదయ కవాటాన్ని తెరవాలట. హృదయంలో ఎవడున్నాడు మనకి? I'm leaving this body to live eternally in the hearts of my lovers అన్న మాట మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. మన హృదయంలో ఆయన ఉన్నాడు, కానీ తలుపేస్తాం, హృదయాన్ని తెరవకుంటున్నాం. ఆ కవాటాన్ని కానీ తెరిస్తే ఆ కవాటంలోకి వెళ్ళి మళ్ళీ ఆయన ద్వారా మనకి ఆ డివైన్ వాయిస్ వినబడుతుంది. యోగ్యత గలదో కాంతో మెహేరుని. నీకు యోగ్యత ఉంటే ఆయన నీకు కనబడతాడు. యోగ్యత గలదో కాంతో మెహేరుని పూర్ణ స్వరూపము ఎదలు. ఎక్కడ కూడా రాజీ పడకుండా సాహితీ సౌలభాలను అందించాడు ఆయన.
ఆయన హృదయం మనకు తెలియాలన్న తెలియాలి అంటే మనలో కూడా కవిత్వం ఉండాలి, కవిత ధోరణైనా ఉండాలి. అసలు మనకు ఎవరికీ కూడా ఆలోచన ఉండదు. గానం చేయడం అంటే అదొక అదొక సరదా, అదొక అలవాటు ఇలా అనుకుంటున్నాం. కాదు, అది హ్యాబిట్ కాదు, ఒక విధంగా ప్రాపంచిక సంతోషాన్ని ఇచ్చేది కాదు. అది గానం అనేది అమృతతుల్యమైంది. మన హృదయంలో దాగి ఉన్న పరమాత్మని వెలికి రప్పించి మన యొక్క ఆధ్యాత్మిక పథాన్ని స్వచ్ఛం చేసి ప్రయాణింపజేసి ఆ పథంలో ఆయన సన్నిధికి చేరుస్తుంది. అది గానం. గానం కోసం బుర్రలో బద్దలు చేసుకుంటున్నాం మనందరం కూడా, కానీ హృదయాన్ని తెరవడానికి ప్రయత్నం చేయడం లేదు. మెహర్శ్రీ మాటల్లో ఖచ్చితమైనటువంటి జవాబులు ఉంటాయి. అవి మీరంతా కూడా ప్రేమతో స్వీకరించగలిగితే ఇప్పటి వరకు సాగిన జీవితానికి, సహజీవనంతో సాగుతున్న జీవితానికి కొంచెం వ్యత్యాసం మీకు రాగ రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్నాళ్ళు ఉంచుతాడో ఆ ప్రభు ఈ భూమి మీద ఈ పనిముట్టు తెలియదు. కానీ మీ అందరూ కూడా డిసిప్లిన్ ఉన్నవాళ్ళు, శ్రద్ధ ఉన్నవాళ్ళు, ప్రేమ ఉన్నవాళ్ళు అనవసరంగా కాలాన్ని వృధా చేసుకోకుండా ఈ సహజీవనంలో వినే విషయాల్ని మననం చేసుకుంటూ జీవనంగా సాగించగలిగితే ఆయన చాలా సంతోషిస్తాడు. ఆయన సన్నిధి అంటే సన్నిహితత్వంతో సన్నిధి పొందాలి, ప్రభువుతో సన్నిహితత్వంతో సన్నిధి పొందాలి. చిన్న ఉదాహరణ చెప్తాను. పాండురంగ మహత్య సినిమా మీదంతా చూసే ఉంటారు. పాండురంగుడు మారిన తర్వాత తండ్రికి కాళ్ళు పడుతూ ఉంటాడు. శ్రీకృష్ణుడు బయట ప్రత్యక్షం అవుతాడు, పిలుస్తాడు ఆయన్ని. కృష్ణుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడు వచ్చి బయట నిలబడి పిలుస్తూ ఉంటే, కృష్ణ తండ్రికి పాదసేవ చేస్తున్నానయ్యా, ఆ సేవ కూడా నీకు సంబంధించింది కదయ్యా, కొంచెం నువ్వు వేచి ఉంటే వస్తానన్నాడు. అది అద్భుతమైనటువంటి పరిస్థితి. భగవంతుడు మన ఇంటికి వచ్చే ద్వారం కొట్టి పిలిస్తే తండ్రి సేవ చేస్తున్నాను, అది నీ పనే కదా అని చెప్పాడు. చూసారా, అది ప్రేమ యొక్క పరాకాష్ఠ స్థితి. రెండు వైపులా కూడా ఎంత అద్భుతంగా మనకు ఆనందింపజేస్తుందో చూడండి. ఇటువంటి విషయాలు చెప్పుకోవాలి. చెప్పుకుంటే కరడు కట్టినటువంటి హృదయం కొంచెం కరుగుతూ ఉంటుంది. మనస్సు దాని యొక్క చెలగాటాన్ని ఆపి మనతో కొంచెం ఏకమై మనకు సహకరిస్తూ ఉంటుంది. అద్భుతమైన మానవ శరీరాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు మానవుడు. సామాన్యమైన శరీరం కాదు ఇది, అద్భుతమైన శరీరం. నువ్వు అద్దం ముందు కూర్చుంటే నీ కళ్ళు ముక్కే చూసుకున్నావు తప్ప మిగతా శరీరాన్ని వాచ్ చేయడం లేదు. శరీరం అంతా కూడా డివైన్ డివినిటీ, దివ్యత్వం నిండి దివ్య స్నాయువులు బయటకు వస్తున్నాయి. మనం చూ మనం తెలుసుకోలేకపోతున్నాం. మన సహజీవనం అందుకు మనకు ఉపయోగపడితే మనకన్నా అదృష్టవంతులు ఎవరు ఉండరు. మీరంతా కూడా ప్రేమతో శ్రద్ధగా వింటున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈ పనిముట్టికి. ఎందుకంటే ఈ ఆఖరి ప్రయాణం మీలాంటి మంచి హృదయాలతో, సహృదయాలతో, భగవంతుడిని ప్రేమించాలనుకునే హృదయాలతో, భగవంతుడు కావాలనుకునే హృదయాలతో నాకు ఈ ఆఖరి ప్రయాణం సాగడం ఈ పనిముట్టి యొక్క అదృష్టం. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की జై.
అవతార్ మెహర్ బాబా की జై.